లంబాడీల ఐక్యత వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలోని జగదాంబ మెరమయాడి ఆలయం, సేవాలాల్ మహారాజ్ ఆలయంలో జగదాంబ సేవా సమితి నాయకులు గణేష్ మహారాజ్, అలాగే కృష్ణ నాయకు, సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు నందులాల్ నాయకు మానుకోట, అలాగే బహుజన పూజారుల సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బాబురావు నాయక్ గారు అందరి సమక్షంలో రేపు జరగబోయేది ఏదైతే ఉందో లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీని కొత్తగూడెంలో రేపు 14వ తేదీ భారీ సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి లంబాడీలు అందరూ కూడా అన్ని సంఘాల నాయకులు అలాగే ప్రజలు పార్టీలకు అతీతంగా లంబాడీ జాతి ఆత్మగౌరవానికి సంబంధించిన ర్యాలీ కాబట్టి మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని ఎవరైతే ఆదివాసీలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కావాలని మనల్ని ఉసిగొల్పి రెచ్చగొట్టి సుప్రీం కోర్టులో కేసు వేసింది కాబట్టి దాని నిరసనగా మనము లంబాడీ బిడ్డలుగా మన అస్తిత్వాన్ని, మన జాతి ఉనికిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. కాబట్టి టేకులపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బంజారా బిడ్డ రేపు జరగబోయే కొత్తగూడెంలో జరగబోయే ఆత్మగౌరవ లంబాడీల సభకు తరలివచ్చి ఆ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాము. లంబాడీలపై జరిగేటువంటి ఈ యొక్క అస్తిత్వ పోరాటానికి అందరూ సిద్ధం కావాలి. మనపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి అందరికి కూడా పేరు పేరున వినియోగించుకుంటున్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్, జై మిరమయాడి, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, చలో కొత్తగూడెం, జయప్రదం చేయండి 14న జరిగే కొత్తగూడెం ర్యాలీని, జయప్రదం చేయండి 14న జరిగే కొత్తగూడెం ఆత్మగౌరవ ర్యాలీని.
జై సేవాలాల్, జై మిరమయాడి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చలో కొత్తగూడెం. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.